ఈరోజు కలెక్షన్ చూసే ముందు గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేద్దాం. ఇప్పుడు విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. అయితే చాలా వరకు కామెంట్స్ అయితే 99% బాలసుబ్రహ్మణ్యం సార్, బాలసుబ్రహ్మణ్యం గారు అని పెట్టారని ఏకవచనంతో అయితే ఎక్కడ పెట్టలేదండి. చాలా మర్యాద కామెంట్ పెట్టారు పెట్టిన వాళ్ళందరూ. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు మన దగ్గర మన మధ్య లేకున్నా కానీ వాళ్ళ అబ్బాయి ఎస్పీ చరణ్ ఉన్నారు కానీ ఆయన వాయిస్ కూడా సేమ్ వాళ్ళ తండ్రి వాయిస్ లెక్కనే ఉంటుందండి. ఇప్పుడు మనకు సినిమాల్లో డబుల్ యాక్షన్ ఉంటుంది కదా, తండ్రి కొడుకులు ఇద్దరు ఒకటే ఒకటే యాక్షన్. అలా మనకు బాలసుబ్రహ్మణ్యం ఎస్పీ చరణ్ కూడా సేమ్ అలానే ఉంటుందండి వాయిస్. మనం అట్నే కో ఇన్సిడెంట్ చూసుకుంటే జేసుదాస్ గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి విజయ్ గారిది కూడా సేమ్ జేసుదాస్ గొంతు లెక్కనే ఉంటుందండి. ఒకవేళ మీరు విజయ్ది గొంతు వినలేదంటే నాగచైతన్య సినిమా ప్రేమ ఉంది కదండి, దాంట్లో ఎవరే ఎవరే అనే సాంగ్ వస్తుంది, ఒకసారి వినండి. సేమ్ జేసుదాస్ గొంతులాగానే ఉంటుంది. తండ్రి గొంతు కొడుకు రావడం కొంచెం రేర్ అండి, చాలా రేర్. విన్నర్ వచ్చేసి లలిత గారండి. కంగ్రాట్స్ అండి. ఆన్సర్ వచ్చేసి హ్యాష్ ట్యాగ్ ఇచ్చి వివేక బ్రదర్ అండ్ సిస్టర్స్ అని పెట్టి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అని పెట్టారండి. మీరు ఈ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు కలెక్షన్ చూద్దాం. ఇవి సీక్వెన్స్ శారీస్ అండి. మనం ఇంతకుముందు అన్ని సింగిల్లో తెప్పించాం, సింగిల్ కలరే. అయితే ఈసారి కలర్స్ తెప్పించాం, చాలామంది కలర్స్ అడుగుతున్నారు, దీంట్లో కలర్స్ వచ్చినాయి ఈసారి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా, దీని మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్. మీకు బయట మార్కెట్లో చూసుకుంటే 750 నుంచి 800 ఉందండి. మన దగ్గర వచ్చేసి wholesale price just only 549. పైన కూడా సేమ్ బార్డర్ వస్తుంది. సారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు. ఇది బ్లౌజ్ అండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ టైప్లో వస్తుంది. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ కంటిన్యూ వస్తుంది. జస్ట్ ఓన్లీ 549 అండి. ఈసారి కలర్స్ వచ్చే కాబట్టి దీంట్లో ఎక్కువ లేవండి. ఒక్కొక్క కలర్లో ఒక 12 సారీస్ ఉన్నాయి. ఇవి సింగిల్ కలర్ కావాలంటే కొంచెం టైం పడుతుంది, వస్తాయి అప్పుడు ఒక 3-4 డేస్లో వస్తాయి. ఈసారి అన్ని కలర్స్లో వచ్చాయండి. సింగిల్ కలర్ అంటే ఒక 3 డేస్ వెయిట్ చేయండి, వస్తాయి మళ్ళీ. ఇది వచ్చేసి రామా బ్లూ అండి, పీకాక్ బ్లూ కూడా అంటారు దీన్ని. పేమెంట్ చేసిన వాళ్ళైతే ఎవరు మాత్రం ఫోన్ చేయకండి. పేమెంట్ చేసిన టైం డేట్ వచ్చేలా స్క్రీన్ షాట్ పెట్టండి. తర్వాత మీ హౌస్ నెంబరు, పిన్ కోడ్ వచ్చేటట్టు పెట్టండి. తర్వాత మీరు పేమెంట్ చేసిన నెంబర్ పెట్టండి. ఫోన్ పైన గూగుల్ పైన మెన్షన్ చేయండి. తర్వాత వచ్చేసి లాస్ట్ మెసేజ్ పెయిడ్ పెట్టండి. కంపల్సరీ మాత్రం పేమెంట్ చేసిన వాళ్ళు ఏ నెంబర్ నుంచి పేమెంట్ చేస్తారో అది పెట్టండి. ఫోన్ పైన గూగుల్ పైన మెన్షన్ చేయండి.
ఇది బ్లౌజ్. కాల్స్ అయితే లిఫ్ట్ చేయమండి, కాల్స్కి అయితే ఆన్సర్ రాదు, మెసేజ్కి అయితే కంపల్సరీ రిప్లై వస్తుంది. రిప్లై వచ్చేవరకు అలానే ఉండండి, రిపీట్ మెసేజ్ మాత్రం చేయకండి ఎవరు. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఎవరు కూడా వాట్సాప్ కాల్ చేయకండి, రిపీట్ మెసేజ్ అసలు చేయకండి. మీకు ఫస్ట్ పెట్టి కూడా ప్రయోజనం ఉండదు. రిప్లై 2 అవర్స్ 3 అవర్స్ అయినా వెయిట్ చేయండి, కంపల్సరీ రిప్లై వచ్చే వరకు మాత్రం రిపీట్ మెసేజ్ ఎవరు చేయొద్దండి. ఇది blouse. All over India 60 rupees charges, post charges. Next colour వచ్చేసి బ్లాక్. ఫోన్పేలో గూగుల్ పేలో డూప్లికేట్ యాప్లు వచ్చినాయండి, దాని గురించి చెప్తున్నాము. మీరు ఏ నెంబర్ నుంచి పే చేశారో ఆ పే చేసిన నెంబర్ పెట్టండి. ఫోన్పేనా గూగుల్ పే ఏ చేశారో అది మెన్షన్ చేయండి ఒకసారి. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ అండి. పోస్ట్ వచ్చేసి మినిమం 1 వీక్ పడుతుందండి. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి. శారీ అవైలబుల్ అని చెప్పినాక 20 మినిట్స్ టైం ఉంటుందండి. ఆ 20 మినిట్స్ లోపల పే చేయండి. ఒకవేళ మీకు ఎక్కువ టైం పడుతుంటే చెప్పండి, ఒక 1 అవర్లో పే చేస్తాం అట్లా అని మెసేజ్ చేయండి. చూసి మాత్రం ఏదో ఒకటి రిప్లై చేయండి, పే చేస్తామా చేయమా అని. ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో మొత్తం 6 కలర్స్ అండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసి ఇందా మన సీక్వెన్స్ చూపించాం కదా, అదే డిజైన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి జెరీ బార్డర్ వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ తోటి వీవింగ్ బార్డర్. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. పై సైడ్ వచ్చేసి ఒక 2 ఇంచ్ బార్డర్ అండి, ఫ్లవర్ డిజైన్తో వస్తుంది, ఫ్లవర్ లోటస్.
మీకు సేమ్ అదే డిజైన్ ఉంటుందండి. ఇంత చూపించిన సీక్వెన్స్ అదే డిజైన్ వస్తుంది. క్లాత్ మాత్రం ఇది కొంచెం సాఫ్ట్ ఎక్కువ ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ వస్తుందండి. సీక్వెన్స్ ఇష్టం లేని వాళ్ళు ఇట్లా తీసుకోవచ్చండి. ఇది ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కూడా బార్డర్ కంటిన్యూ వస్తుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 525. ఇవైతే ఒక 40 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి, సింగిల్ కలర్. ఇవి కూడా లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా చాలా బాగా వెళ్ళాయండి. కాకపోతే అది వీడియో పెట్టలేదు, షార్ట్స్ పెట్టాము. All over India post charges వచ్చేసి 60 రూపీస్. ఇవి వచ్చేసి నారాయణపేట అండి, మెర్సైడ్ కాటన్, 100% ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి పీకాక్ బార్డర్ వస్తుందండి, ఎలిఫెంట్ బార్డర్. దాంట్లో ఇంకో డిజైన్ వచ్చేసి ఇదండి. సారీ కాస్ట్ వచ్చేసి 589 రూపీస్ అండి. మీకు సారీ లెంత్ వచ్చేసి 580 నుంచి 6 మీటర్స్ మధ్యలో వస్తుందండి. అంటే 6 మీటర్స్కి ఒక బెత్తడన్నా జానడన్నా తక్కువ ఉంటుంది, లేకుంటే 6 మీటర్స్ ఉంటుంది. మార్కెట్లో కూడా ఇంకా తక్కువ రేట్లో వస్తున్నాయండి, కాకపోతే చూసుకోండి 5.5 వస్తాయి. 5.5 అంటే మీకు మళ్ళీ కొలుచుకునే వరకు 530, 520 వస్తుందండి. చూసుకొని తీసుకోండి బయట తీసుకుంటే. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. మన దగ్గర వచ్చేసి 580 నుంచి 6 మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇది వచ్చేసి మెరూన్, ఇది ఆరెంజ్, గ్రే కలర్, ఇది వచ్చేసి మెహందీ గ్రీన్. ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి 589. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.